హాయ్ అందరికీ, సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా, చక్కగా మనం సగ్గుబియ్యం క్యారెట్ వడియాలు ప్రిపేర్ చేసుకుందామా? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీనికోసం ఒక కప్ దాకా సగ్గుబియ్యాన్ని తీసుకోండి. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని రెండింతల వాటర్ వేసుకొని చక్కగా 5-6 గంటల పాటు నానపెట్టేసేసుకోవాలండి. సగ్గుబియ్యం ఎప్పుడు కూడా బాగా నానితేనే వడియాలనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 5-6 పచ్చిమిరపకాయలు, 2 అంగుళాల అల్లాన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దాంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ కానీ లేదా కల్లుప్పుని కానీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒక క్యారెట్లను ఒక 2 దాకా తీసుకొని మీడియం సైజ్వి చక్కగా ఇలా తురిమి పెట్టుకోండి. ఇప్పుడు సగ్గుబియ్యం అనేది చక్కగా నానిపోయాక కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండేటట్టు చూసుకొని దీన్నంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ మీకు మధ్యలో పొలుగ్గా ఉన్న ఇబ్బంది ఏమి ఉండదండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు చూసుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసేసుకోండి. ఒక కప్ సగ్గుబియ్యానికి దాదాపుగా 8 కప్పుల దాకా వాటర్ పడుతుందండి. ఆల్రెడీ మనం 2 కప్పుల దాకా వాటర్ని యూజ్ చేసాం కాబట్టి ఒక గిన్నెలోకి 6 కప్పుల దాకా వాటర్ని వేసుకొని తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం పేస్ట్ని అలాగే మిక్సీ జార్ కడిగేసుకొని ఒక పావు కప్ దాకా వాటర్ని దీంట్లోకి వేసుకొని ఎంత వీలైతే అంత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఉడికించేసుకోవాలండి. పిండి అనేది చాలా ట్రాన్స్పరెంట్గా తయారైపోవాలి. అప్పుడే మనకి వడియాలు అనేది విరగకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా తయారైపోయాక దీంట్లోనే ఇందాక క్యారెట్ని తురుము పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని దీంట్లోకి వేసేసుకోండి. అలాగే ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిరపకాయ, అల్లం, ఉప్పు మీకు తగినంత వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దండి, మనం తగినంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర అనేది మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక వేసుకోవాలి, ముందే వేయకూడదండి. చూడండి, కన్సిస్టెన్సీని చూపిస్తున్నాను. మనం ఇలా ఈ బ్యాటర్ని ఒక ప్లేట్లోకి వేసుకున్నప్పుడు జారుడుగా లేకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం కదా, చల్లారక ముందే చక్కగా మనం క్లాత్ మీద కానీ లేదంటే కొంచెం చల్లారిపోయాక కవర్ మీద కానీ వేసుకోవచ్చండి. కవర్ ప్లాస్టిక్ అనుకున్న వాళ్ళు కవర్ని స్కిప్ చేసుకోవచ్చు. తడి క్లాత్ని నీట్గా మనం ఇలా క్లాత్ని ఎండలో నీట్గా పరుచుకున్నాక బ్యాటర్ని కొంచెం వేరొక గిన్నెలోకి తీసుకొని ఒక గుంట గరిటెని పెట్టేసుకోండి. తర్వాత వీటిని ఈ విధంగా వడియాలు పెట్టేసేసుకొని ఎండలో ఒక రోజంతా బాగా ఎండనివ్వండి. కవర్ మీద అయితే చక్కగా వడియం అనేది ఊడొచ్చేసిద్దండి. క్లాత్ మీద కదా కొంచెం విరిగినట్టు అవుతుంది, అయినా ఏమి ఇబ్బంది ఉండదండి. బాగా ఎండిపోయాక కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంటుంది. తర్వాత క్లాత్ని వెనక్కి అనుకొని కొద్దిగా నీళ్లు చల్లుకోండి. ఒక నిమిషం పాటు వదిలేసేసి ఒక పక్క నుంచి ఈ విధంగా తీస్తే చక్కగా వడియాలు అనేది ఊడొచ్చేస్తాయండి. వీటిని మళ్ళీ వేరొక ప్లేట్లోకి తీసుకొని ఒకదానికి ఒక మీద వేయకుండా పల్చగా పెట్టేసుకొని తర్వాత ఒక రోజంతా కూడా ఎండలో పెట్టేసుకోండి.
2 రోజుల పాటు బాగా ఎండిపోతే మనకి చాలా క్రిస్పీగా ఎండుతాయండి. ఇవి బాగా ఎండితేనే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. చూడండి, ఈ విధంగా బాగా ఎండిపోయాక వీటిని మనం స్టోర్ చేసేసుకోవచ్చు. వేడి వేడి నూనెలో వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. హెల్త్ కూడా చాలా మంచిది కదా, పిల్లలకు కూడా బాగా నచ్చేస్తాయండి. ఈ వడియాలు మీరు కూడా చూసి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నా కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్ట్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరెన్నో టేస్ట్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం చూస్తూ ఉండండి. And thank you for watching.